3 ఎకరాల వాళ్ళకు ఖాతా లేదని చెప్పిండు. మళ్ళీ 3 ఎకరాల వాళ్ళకు వాయే, 2 ఎకరాల వాళ్ళకు మాపాయే. ఎందుకు మాప రుజువు చేస్తున్నాం ఇవాళ. రేపు పండుగ సారు, మాకు ఒక మాట వినండి. మాకు సారు, మాకు మేము మొగడు లేని వాళ్ళము, మొగడు కూడా ఆనకేసినాము, మొగడు లేని ఆనకేసినాము, అందరం అంత ఖరాబ్ చేసుకున్నాం. కానీ మా జీవితం మాకే అనుభవిస్తున్నాం. ఇది దయచేసి ఇవాళ మాత్రం ఏ 6 కాదు 7 కాదు మాకు రైతులకి ఇవ్వాలి. తిండి కూడా ఎక్కడ పెడతారు? ఇంత పబ్లిక్, ఇంత 90-70 పబ్లిక్ వచ్చింది, అన్ని మీద పెడతారు మాకు. మాకు ఇవాళ రైతులకు పంపిస్తావా పంపించవా? మేము రేపు మాత్రం కాదు, ఈ రోజు పంపించాలి, ఊరే కావాలి. నాకు అవసరమే లేదు, ఇవాళ కష్టం. నాకైతే
పెద్ద బండి పెట్టి మరి మనకు ఒక పెద్ద బండి పెడితే సరిపోతుంది.
మోసం అయిపోతాం ఇవాళ. చాలా మోసం అయిపోతాం పోతే.
రెండు రెండు ఇస్తే ఏం కాదు, మనిషికి రెండు రెండు ఇస్తే ఏం కాదు.
4 అవుతాడ, 4 అవుతా.
రేవంత్ రెడ్డి గారు కానీ, కేసీఆర్ కానీ, హరీష్ రావు కానీ, బండి సంజయ్ కానీ, ఎవడనే కానీ మనకు అవసరమైన రైతులకు సంబంధించినప్పుడు ఇవ్వకపోతే ప్రతి ఒక్క రాజకీయ నాయకుడు ఇవాళ మాసాయిపేట సర్పంచ్ కూడా ఇవాళ గ్రామాన్ని పట్టించుకుని వస్తున్నారు.
మనకు అవసరమే లేదే, మాకు రైతులకు అవసరం ఉంది, ఇచ్చేయాలి అంతే. ఇక్కడికి రాలే,
బీజేపీ ఏం తప్పు ఉంది? రఘునందనరావు పంపిస్తున్నామని అంటున్నాడు కదా.
ఏడబెట్టిండు మరి, ఏడబెట్టిండు?
అంత సీన్ చేసి పంపించేద్దా? పంపిస్తే ఇంత మంది ఉంటారు ఈడ.
రఘునందన్ రావే మాట్లాడుతున్నా, లైఫ్ మొత్తం కేంద్రానికి పంపించాలా మీరు?
2 రోజుల క్రితం మాట్లాడిండు.
రఘునందన్ రావే స్టూడియో మాట్లాడుతున్నా. మాట్లాడినాక రఘునందన్ రావు దుబ్బాకలో గెలిచిండు కదా, వాడి తెలివి చేవుడలో పెట్టిండు. ఇప్పుడు తెలివి చెవుడలో పెట్టిండు. నిన్న రామదాపూర్ వచ్చిన లోడు అక్కడనే మలిపించిండు. వీళ్ళు ఎందుకు చర్య తీసుకోలేదు, ఎందుకు మాకు పంపించవని వీళ్ళు కొట్లాడాలి కదా. అవు రఘునందన్ రావు ఉన్నది మాసాయిపేట వరకు దుబ్బాకలో గెలిచిండు, అక్కడ పెట్టిండు. మరి రఘునందన్ రావు మాకెందుకు పంపించలేదు? ఇక్కడ పార్టీ ఆఫీస్ పెట్టుకుండు బీజేపీ పార్టీ విఠల రాజేందర్. వాడు పోయిండు, వీడు పోయిండు, వీళ్ళందరూ పోయారు. ఇప్పుడు ఇళ్ళలో వండుకునే మేము పొలాలలో వండుకొని పొలాల కాడ వండుకొని పని పెట్టుకోవాలి, పెట్రోలు ఏమది అవసరం లేదు.
ఎంత ఇబ్బంది అవుతుంది మాకు. అసలు దున్నలేదు, చచ్చిపోదు రైతులం అయితే.
రైతు వేదికల ఇలా సాయంత్రం రేపు పొద్దుగాల ఇయ్యకపోతే వీళ్ళు డ్యూటీలు కూడా రాజీనామా పెట్టుకోవాలి. లేకుంటే ఇక్కడ వంటలు పెట్టి రైతు వేదికలు అందరం ఈయన ఉంటాం మొత్తం ఉన్న మాసాపేట మండలం
ఈడ కాదు, ఈడ కాదు, హోటల్ కాదు, రోడ్డు మీద ధర్నా, రోడ్డు మీద రావాలి అందరి.
కంపల్సరిగా.
రోడ్డు మీద వస్తా చూడు ఇవాళ.
ఒక్కరాడు ఎందుకు వస్తాడు ఇవాళ?
లోన్ అటు తెగిపోతురు, వచ్చే లోడ్ గేట్కెళ్ళి ఆపుకోవాలి, ట్రాన్స్పోర్టర్ వేసుకొని పోవాలి.
అప్పటికి వస్తాడు, తెల్ల దోతులు కట్టుకొని గద్దర్ షర్ట్లు వేసుకొని అంతే.
దాకా రెడ్డిలకు మంచిగుంది, మాకు తెలుగులోనికే బొందల మూస్తున్నారు అంతే.
వాళ్ళకి అందినాయా నైట్ నైట్ లోన్లు
రెడ్డిలు మంచి అయిపోతున్నారు, వాళ్ళకి మళ్ళీ ఎందుకు వస్తలేరు? వాళ్ళ పని చేసే వాళ్ళకి రెండు రెండు సంచులు ఇస్తున్నారు, మాకేసారు ఒక సంచి.
వాళ్ళకు నైట్ నైట్ లోన్లు పంపి ట్రాక్టర్లు పంపించారు ముందుగానే.
అంతా మనమే లంగలం.
ఒక సంచిలో వారం రోజులు తిరగబట్టి
ఇప్పుడు వాళ్ళకు అందింది గోదాములలో మందు, వాళ్ళకు అందింది. వాళ్ళు ఎందుకు వస్తారు? ఇప్పుడు కొప్పులాపల్లి మాసాయిపేట సర్పంచ్ కానీ ప్రతి విలేజ్లలో ఉన్న సర్పంచ్లలో మందు లేకపోతే మనము ఇప్పుడే మీడియా వాళ్ళని తీసుకొని పోదాం.
ఇగో ఇగో టోకెన్ మాకు ఇచ్చిన టోకెన్ ఇది.
మీడియా వాళ్ళని చిన్నగా రైతుల్నే ఆగం చేసే రాజకీయ నాయకులు ఎవడైనా శాతకర దద్దమ్మ లంజోడుకులు అంతా.
వారం రోజుల టోకెన్ ఇది నంబర్ రాసి ఇచ్చి వారం రోజులే తిరగబట్టి, వారం రోజులే తిరగబట్టి ఈ టోకెన్ 3 ఎకరాలు.
మళ్ళా ఒక్కసారి సర్పంచ్ ఎలక్షన్ ఎందుకు పెడతలేరు? అందుకే
ఏ చిన్న చిన్న రైతులకు కూడా పట్టించుకొని ఏం లాభం?
ఏ లంజోడుకు లంజోడు ఒక్క సంచి ఒక్క సంచి కావాలి నాకు, ఒక్కటే సంచి.
శుక్రవారం రాసిచ్చి టోకన్లు నట్టుండే.
ఒక్క సంచి గురించి 1000 రూపాయలు ఖర్చు పెట్టిన పెట్రోల్ ఏంది, పెట్రోల్ ఏంది, ఖర్చు ఏంది, ఇక్కడికి రాగల ఉంది, ఆడ పని
1000 రూపాయలు ఈ టోకెన్ల మీద ఇవ్వకపోతే మాత్రం లొల్లే అవుతుంది. వచ్చిన లోడి టోకెన్లు ఉన్న వాళ్ళకు కూడా ఇయ్యరు,
అధికారులు
ఏమది, పొలం ఏంది?
లోన్తో ఇచ్చేస్తారు.
ఏమంటారు మరి? ఇందాక అధికారులు ఏమంటారు? మాట్లాడిరా మీరు? అధికారులతో వచ్చారు కదా.
అధికారితో మాట్లాడినాము, ఏ పాస్బుక్ లేదు.
సార్ రేపు ఇస్తా అంటాడు,
ప్రతి మనిషికి 2 సంచులు ఇవ్వాలి, లేకపోతే వాళ్ళ డ్యూటీలు రాజీనామా పెట్టుకోవాలి.
రేపు వస్తాడు. రాకపోతే మాత్రము ఇది మొత్తం మాసపట్ల మొత్తం
రైతు వేదిక మొత్తం తాళం వేసుకోవాలి, రోడ్డు మీద ధర్నాలు చేసుకోవాలి.
ఏ వేదికలైనా కానీ
రెండు సంచులు ఇస్తా అంటారు అధికారులు.
వేదికలు గవర్నమెంట్ రైతు లేకపోతే ఎవ్వడు స్పష్టంగా
రైతులకు మేలు చేయలేకపోతే వీళ్ళు రాజీనామా చేయాల్సిందే.
రేపు 8 గంటలకు ఇచ్చేస్తామంటుడు, రేపు ఇస్తా అంటుడు సారు.
చట్టంగా మాట
సార్ రేపు ఇస్తానంటే చెప్తుండు, నమ్మికతో ఇస్తా, నా
ఈ చిన్న రైతులకు పట్టించుకోకపోతే ప్రభుత్వం ఎందుకే?
ఇప్పుడు మీకు తెలిసిన సార్ ఒక్కరైనా వస్తుర్రా?
మీద నమ్మకం పెట్టుకొని ఇంటికి వెళ్ళాలని చెప్తుండు సారు.
ఇప్పటి వరకు ఇక్కడ మాసాయిపేట సర్పంచ్ రావాలి, మాజీ సర్పంచ్ అని ఇప్పుడు కొత్త సర్పంచ్ ఎక్కలే కదా, మాజీ సర్పంచ్ అని ఇక్కడ రావాలి.
మాసాపేట మండలికి
రావాలా?
సమస్య ఏంటో తెలుసుకోవాలి.
ఏ మీ ఇప్పుడు సమస్య ఏంది మీ వద్ద రానని చెప్పాలి పెద్ద మనిషి అయినా. ఆయన తర్వాత 30 సంవత్సరాలు చేసుకోకపోయినా అయిపోయింది. ఇప్పుడు పెద్ద మనుషులకు పెద్ద పెద్ద మిసాలు తెలియదు, నల్లదల్ల ఆతులు అన్నట్టు ఇది దొరదలు తెగిన ఆతులు ఇది అన్నట్టు కాంగ్రెస్ రాజకీయము లంగలకు అప్పయిపోయారు.
అంతే మరి.
వాడు చిన్న పెద్ద మిస్టర్ తల మీద దాటి వచ్చేటట్టు రేవంత్ రెడ్డి అతను చేసిండు. ఈ జనాన్ని నమ్మించి మోసం చేసిన లంజోడుకు అది కాదు.
ఏ పార్టీ లేదు, ఏది లేదు. రైతులకు మేలు చేసేటోడు ఎవడైనా పని చేయాలి, లేకుంటే రాజీనామా చేయాల్సిందే ఎవడైనా కానీ.
ఈడ రజిత మేడం అప్పుడు
చిన్న చిన్న రైతులకు పట్టించుకో ఒక సంచి యూరియా దొరకకపోతే ఏం లాభము? ఇన్ని రోజులు 6 నెలలు కష్టపడి నాట్లేస్తే ఇప్పటిదాకా ఒక సంచి యూరియా దొరకకపోతే ఉంటుందా పంట?
పంట వేస్ట్ వేస్ట్.
నెల రోజులకు యూరియా అందించకపోతే ఏమవుతుంది?
గత 10 సంవత్సరాలు చేసినప్పుడు ఇట్లా ఇబ్బంది కాలేదు.
వరి ఏమవుతుంది? మేము ఏమడుగుతున్నామంటే మిమ్మల్ని అప్పు అడుగుతలేము, మిమ్మల్ని ఆమ్దాని అడుగుతలేము. మేము రాజకీయం పోటీకి అయితే రాలే. మేము కష్టపెట్టి పైసలు పెట్టి మందు తీసుకోపోతామని కొట్లాడుతున్నాము. ఏడిపోయినావు? ఏడమన్నారు రాజకీయ నాయకులు అంతా ఏడమన్నారు మీరు? ఇలా తెలంగాణ ప్రభుత్వాన్ని మాసాయిపేట మండలు చేసిండు, ఒక కొత్త మండలి చేసుకున్నాం. మాకు ఎల్దుర్తి మండలి ఉండే, ఎల్దుర్తి మండలి మాసాయిపేట మండలి చేసుకున్నాం, హైవే రోడ్డు తీసుకున్నాం. ఇంత పెద్ద లెవెల్లో ఉన్న మండలకు మీరు మా ఇంత సరుకు యూరియా పంపించలేకపోతే మీరు ఇంకా రేపు ఏం పరిపాలన చేస్తారు, ఏం చేస్తారు? గ్రామాలలో మీరు తిరిగి మీ మొక్కలు ఉంటే రెడీగా మీరు మీకు సిద్ధాంతంగా డైరెక్ట్ నేను ఇండైరెక్ట్ చెప్తున్నా, రేవంత్ రెడ్డి కానీ నరేంద్ర మోడీ కానీ ఎవడు కానీ మాకు మేలు చేయకపోతే మాత్రం ఎవడు వచ్చి ఆడవాళ్ళు చెప్పులు తని కొట్టిపిస్తా బిడ్డ. మీ ఒక్కొక్కరి ఆడవాళ్ళ చెప్పులు మెడక.
చెప్పులు అది ఉంటుందా?
ఈ టోకెన్లు ఇచ్చి తెల్లారే వస్తుందని చెప్పింది. తెల్లారే రాసి టోకెన్ రాసి రేపు వస్తుంది, ఖచ్చితంగా వస్తుందని చెప్పింది.
ఎన్ని రోజులైంది ఆ టోకెన్ ఇచ్చి?
ఈ టోకెన్ శనివారం నాడు ఇచ్చారు. శనివారం ఇచ్చారు మాకు ఈ టోకెన్.
5 రోజులు అవుతుంది. ఒకళ్ళకు శుక్రవారం, ఒకళ్ళకు శనివారం.
ఆ రోజు నుంచి తిరుగుతూనే ఉన్నాం, వస్తూనే ఉన్నాం. తెల్లారి వచ్చిపోతుంది, మళ్ళీ వచ్చిపోతుంది.
అది రాత్రి వరకు మాసాయిపేట మండలం
డేట్ వేసి పెద్ద టోకెన్లు కూడా అందరికి తెల్లారే వస్తుందని చెప్పింది. తెల్లారి వాయ్, మర్నాడు వాయ్, ఇవాళ మళ్ళీ శనివారంకి వచ్చారు.
మాసాయిపేటలోనే పార్సల్ అవుతుంది.
శుక్రవారం.
అదే శుక్రవారం.
కానీ
అటు అచ్చింపేటలో ఒకటి ఉంటుంది తోట, మామిడి తోట అచ్చింపేటలో. ఆడ తీసుకోపోతారు, అటే బయట చేసేస్తారు. అటే అచ్చింపేటలో రోడ్డు ఉంటుంది ఒకటి ఇట్లా, అటే అమ్మేసుకుంటారు. ఇటు రాని కూడా రాని ఆడ పెట్టుకోరు అంటారు. అక్కడనే సాట్కెళ్ళి సాట్కెళ్ళి ఒక్కొక్కనికి 20, 25, 30 అట్లా పోతాయి.
మాసాయిపేట మండలికి ఒక చర్చ జరుగుతుంది, ఒక చర్చ, పెద్ద చర్చ. నేను చెప్తున్నా, నేను ఎంఆర్పిఎస్ గజ్జల భిక్షపతి నాడు, నేను ఒక ఎంపీ ఎస్సీ, నేను ఎవరికైనా మీరు రిపోర్టర్లు అందరు పెట్టుకొని వాడికి సెంట్రల్ గవర్నమెంట్ పంపించరు. మీ అందరు కూడా కోరుతున్నా, దయచేసి మా రైతులందరికీ యూరియా కావాలి. మేము ఎందుకంటే మేము ఏదో పోరాటానికి రాలే, ఉద్యమంలో దిగుతలేం, మేము రాజకీయాలు దిగుతలేం.
మాకు ఊరియా గురించి, ఊరియానే మాకు ఊరియా గురించి ఇంత బాధపడు ఇట్లా.
మాకు యూరియా కావాలి, మాకు యూరియా కావాలని మేము అందు గురించి ఆలోచించి అందరినీ ఎవ్వరు పట్టించుకోకుండా కూడా మేము మీ అందరికీ కోరుతున్నాం.
MFSN ఛానల్కు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.